Tollywood senior hero megastar Chiranjeevi గారి సినీ కెరీర్లోనే మొట్టమొదటిసారిగా ఒక పాన్ ఇండియా సినిమాతో ప్రేక్షకులను అలరించడానికి మన ముందుకు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారి సినీ కెరీర్లో అత్యధిక బడ్జెట్తో ఈ సినిమా రాబోతోంది. ఈ సినిమాని ఎప్పుడో మొదలుపెట్టారు. కొన్ని కారణాల వల్ల వాయిదాలు పడుతూ వస్తున్న విషయం విదితమే. ఈ సినిమా పేరు విశ్వంబర. బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ మెగాస్టార్ చిరంజీవి గారి సినీ కెరీర్లో 156వ సినిమా అయిన ఈ విశ్వంబర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంబర సినిమా గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా Raghava Lawrence గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా కోసం అభిమానులు ఎదురు చూస్తున్నట్లు మేము కూడా అలానే ఎదురు చూస్తున్నాం. సెలబ్రిటీలు చాలామంది చిరంజీవి గారు పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయితే ఆ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. మెగాస్టార్ అభిమానిగా చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా, vishwambhara movie అదిరిపోతుంది, రాబోయే రోజుల్లో మీ ముందుకు మళ్ళీ వస్తా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట Raghava Lawrence గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే, మరోవైపు డైరెక్టర్ అనిల్ రావిపూడితో తన కెరీర్లో మెగా 157 సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు.